కామారెడ్డి డిస్ట్రిక్ట్ మాది. కామారెడ్డి డిస్ట్రిక్ట్ రాజంపేట మండల్ ఎల్లాపూర్ తాండా జీపీ గుండారం ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి ఎల్లాపూర్ తాండా డివైడ్ అయింది. సో మాకు 50-60 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇంత పెద్ద వర్షం ఎప్పుడు చూడలేము మేము. మా ఇప్పుడు పరిసరాల్లో చూస్తే ఇప్పుడు తాడవాయి నుంచి, ఎర్రపాడు నుంచి మరియు మన రాజంపేట చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న వాగులు వచ్చి ఈ పెద్ద వాగు అవ్వడం జరిగింది. కాబట్టి దానికి సరిపోయినంత బ్రిడ్జి కూడా మాకు అందుబాటులో లేదు. ఇప్పుడు విషయం చూస్తే మాకు ఎల్లాపూర్ తాండాలో చాలా మంది తాండాలో ఇళ్ళ మొత్తం వరదలంతా మొత్తం లోపల పోయి అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఆల్రెడీ లోపల ఎంత ఉన్న నీళ్ళు కూడా ఇప్పుడు వరదలో ఉంది. ఇప్పుడు రెడ్ జోన్లో ఉన్నాం. దయచేసి మాకు ఈ సౌకర్యం ఎన్ని రోజులు వర్షం పడుతుందో తెలియదు. డేంజర్ జోన్లో ఉన్నాం. ప్రజెంట్ ఏంటంటే మా పశువులు కూడా ఆల్రెడీ కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఇండ్ల ఉందామంటే కూడా మాకు మేము బాధలో ఉన్నాం. ప్రజెంట్ ఏంటంటే నడిమి తాండా కూడా చాలా మంది ప్రాబ్లం ఉంది. వాగు, ఈ వాగు కూడా ఒకసారి వాగు కూడా చూడండి. మన గుండారం ఏరియా నుంచి మొత్తం టోటల్ మాకు ఒక హెలికాప్టర్ జోన్లో మరియు ఈ ట్రాన్స్ఫర్ కూడా కూలిపోవడం జరిగింది. ట్రాన్స్ఫర్తో పాటు మాకు వారం రోజుల వరకు కరెంట్ కూడా వచ్చే అవకాశం లేదు. దయచేసి మాకు తినడానికి మాకు ఏం లేదు. ఇప్పుడు ఏదైనా జ్వరం వచ్చినా కూడా టాబ్లెట్ అందుబాటులో కూడా లేవు. దయచేసి మాకు పై అధికారులు మాకు పట్టించుకొని కలెక్టర్ ద్వారా మాకు ఏదైనా ఉంటే ఈ హెలికాప్టర్ ద్వారా మాకు సాయం చేయాలని మా ఎల్లాపూర్ తాండా నుంచి మేము మీకు కోరుతున్నాము. జై బోలో భారత్ మాతా కీ జై.